యోహాను సువార్త మొదటి అధ్యాయము 23వ వచనము. చూడండి, చదవబడిన వాక్యమును చూడండి, 23వ వచనము. అందుకు అతడు ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు నేను ప్రభువు త్రోవ సరాలము చేయుడి అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు ఒకని శబ్దము అని చెప్పాను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, చదవబడిన వాక్యం ప్రకారంగా నాతోను మాతోను మాట్లాడండి. ఈ క్రిస్మస్ పర్వదిన సందర్భమున నీ వాక్యమును వినడానికి, మా బ్రతుకులను సరిచేసుకోవడానికి, నీ జన్మమును గురించిన ఉన్నతమైన నా తండ్రి సంగతిని మేము గురితెరుగుటకు కృప చూపండి. గ్రహించుటకును నీ సహాయం అందించండి. దుష్ట శక్తులు దూరపరిచి, ప్రతి అల్లరిని దూరపరిచి, అయా వినగల చెవులు, గ్రహించ మనసు, వినబుద్ధి పుట్టించు మనసును మీరు మాకు అందించి మహిమనందగలరని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, యోహాను సువార్తలో చెప్పబడిన వాక్య భాగమును మనం చూసినట్లయితే, ప్రభు యొక్క త్రోవను సరాలము చేయుడి అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు ఒకని శబ్దము అని చెప్పెను. ఆయన త్రోవలను సరాలము చేయుడి అని చెప్పగలిగిన ఒక శబ్దము అని వ్రాయబడి ఉన్నది. ఆయన అనగా ప్రభు అయిన యేసునాథుడు. ఆయన జన్మించడానికి ముందు ప్రవచింపబడిన లేఖనముల ప్రకారంగా ఒక భక్తుడు పుట్టవలసిన అవసరం ఏర్పడ్డది. ఆ భక్తుని పేరే యోహాను. ఆయనే బాప్తిస్మమిచ్చే యోహాను, ఆయనే ప్రవక్త. ఆయనను లేఖనము అడుగుతుంది ప్రశ్న, నీవు ఏలియవా అని అడిగారు అక్కడున్న యూదులు. ఆయన నేను కాదు అన్నాడు. నీవు ఆ మెస్సయ్యవానంటే కాదు అన్నాడు. ప్రియులారా, ఎందుకు కాదంటున్నాడు అనడానికి తనకు ఒక క్లారిటీ ఉన్నది. అయితే యోహాను మాత్రము కాదంటున్నాడు, వాళ్ళేమో ఏలియను గుర్తు చేస్తున్నారు, యేసుక్రీస్తు ప్రభుల వారిని గుర్తు చేస్తున్నారు, ప్రవక్తలను గుర్తు చేస్తున్నారు, ఈయనేమో కాదంటున్నారు. దానికి గల కారణం ఏంటిదంటారు అనంటే, ఏలియా చేసినట్లుగా యోహాను పని చేస్తున్నాడు. యేసుక్రీస్తు చేసే పనులు ప్రవచనాత్మకమైన పనులు ఈ యోహాను చేస్తున్నాడు. ఏలియా ఉంటే ఎలాంటి పనులు చేయాలో, ఏలియా ఉంటే ఎలాంటి నడక నడవాలో అలాంటి నడకలో నడుస్తున్న వాడు ఎవరైనా ఉన్నారు అనంటే ఆయన యోహాను. ఆయన పనులు, ఆయన నడవడిక, ఆయన ప్రవర్తన అక్కడున్న జనాలందరికీ అర్థమైపోయి ఏమంటున్నారంటే, నీవు ఏలియావా అన్నారు.
ప్రియులారా, మనలను చూస్తే మన తండ్రి యొక్క గుణగణములు, పద్ధతులు, పనిముట్లు, సకల కార్యాలు కనబడాలి. మనకు దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారన్నాం. మన నడకలో ఆయన ఉన్నతమైన ఉద్దేశాలు కనబడుతూ ఉండాలి, మన బ్రతుకులో ఉండాలి. అందుకోసమే బ్రతకాలి. యేసుక్రీస్తు వలె ఉండుటకు మనం ఇష్టపడాలి. క్రీస్తు యేసునకు కలుగు మనసు మనము కలిగి ఉండాలి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం ప్రకారంగా క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండుడని లేఖనము సెలవిస్తుంది. ఆయన ఎలాంటి వాడో మనము అలాగా తయారైపోవాలి. ఆయన ఎలాంటి వ్యక్తిత్వము కలిగిన వాడో మనం అట్లా ఉండాలి. యోహాను యేసుక్రీస్తు కంటే ముందే వచ్చాడు, కానీ ఆయన గుణగణములన్నీ దేవుని మనసులాగానే ఉన్నాయి. మనము యేసును చూసిన, యేసుక్రీస్తును వెంబడించిన, ఆయన సువార్తలలో ఎన్నో సంగతులు గ్రహించిన మనం ఇంకా యేసు వలె మారలేకపోతున్నాం. యేసు లాంటి వ్యక్తిత్వాలు మనకు రాలేకపోతున్నాయి. యోహాన్ అంటాడు, మరి నీవు చేసే పనులన్నీ చాలా గొప్పగా ఉన్నాయి కదా, నీవెందుకు కాదంటున్నావు అని అంటే, నేను తగ్గవలసి ఉన్నది, నా దేవుడు హెచ్చవలసి ఉన్నది అంటాడు. యోహాను సువార్త 3వ అధ్యాయములో నేను తగ్గాలి, నా దేవుడు హెచ్చింపబడాలి. నేను తగ్గాలి, ఆయన హెచ్చింపబడాలి. విశేషమైన సద్గుణములు కలిగిన వాడు యోహాను. నీలాంటి వాడొక్కడు భూమి మీద లేడు అన్నది లేఖనం. యోహాను వంటి ప్రవక్త మరొకడు లేడు. యోహానును కన్న తల్లి అదృష్టవంతురాలని రాయబడ్డది. ఎంత అద్భుతమైన విషయము చూడండి ప్రియులారా. ఇంత గొప్పవాడు ఎందుకు పుట్టాడంటారు? దేవుని మార్గములను సరాలము చేయడానికి. నేను త్వరగా వచ్చుచున్నానని చెప్పాడు, ఇప్పటి వరకు రాలేదు. ఎందుకు? కారణం ఏంటిది? ఎందుకు రాలేకపోతున్నాడు? ఈ మాట చెప్పి ఎన్ని వేల సంవత్సరాలు అవుతుంది? నేను త్వరగా వచ్చుచున్నానని చెప్పిన మాట ఎన్ని సంవత్సరాలు అవుతుంది చెప్పి? 2025వ సంవత్సరాలు అయినప్పటికీ దీన్ని త్వరగా అంటారా? నేను తొందరగానే వస్తాను, పొద్దున్న 11 గంటలకి ఇక్కడ ఉంటామని చెప్పినాము, ఇప్పుడు రాక రాలేదు. త్వరగా అంటే దీన్ని త్వరగా అంటారు. ఇప్పుడు లేట్ అయిందని అంటలేడు సుధాకర్ అని ఏమంటాడు? లేట్ అయింది అని అంటారు కదా, ఇంత దానికల్లా లేట్ అవుతుంది. 2000 ఏళ్ళు మరి ఇప్పుడు అప్పుడు త్వరగా అనే మాటకు ఇప్పుడు అప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? అంత కాలం అవుతుంది. అయినా ఎందుకు రావట్లేదు అసలు? ఆయన ఎందుకు రాలేకపోతున్నాడు? ఇదిగో త్వరగా వచ్చుచున్నానని చెప్పిన వాడు ఎందుకు రాలేకపోతున్నాడు అని మనం ఆలోచన చేస్తే, అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయము 21వ వచనం ప్రకారంగా ఒకసారి చూడండి.
అందరూ చూస్తున్నారా? అన్నింటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన ప్రవక్తల నోట పలికించెను. అంతవరకు యేసు పరలోక నివాసి అయి ఉండుట ఆవశ్యకము. ఏమర్థమవుతుంది మనకు? ఎంతవరకు? అన్నింటికి కుదురుబాటు కాలములు వచ్చే వరకు ఆయన అక్కడనే ఉంటాడట. మరి అది ఇక్కడ భూమి మీద ఎవరు చేయాలి కుదురుబాటు కాలాలు? ఏళ్ల తరబడి గడిచిపోతున్నప్పటికీ మనము రవ్వంతా కూడా దేవుని కొరకు పని చేయగలిగిన వారము కాదు. దేవుని కార్యములను సరాలము చేసే వారము అయి ఉండలేకపోతున్నాము. కాబట్టి దేవుని పనులు జరగట్లేదు, ఆయన రావట్లేదు. ఆయన రావాలనంటే కుదురుబాటు కాలాలు జరగాలి. ఏది సరైన బోధో, ఏది సక్రమమైనది, వాస్తవమైన బోధో నిగ్గు తేల్చబడాలి. అన్ని బోధలు ఒకటిగా ఉండాలి. అపోస్తుడైన పౌలు చెప్పినట్టు బోధ ఒకటే కాబట్టి ఆ బోధ ప్రకారంగా ప్రతి ఒక్కరూ నడవాలి. యూదా భక్తుడు చెప్పినట్టుగా పరిశుద్ధులందరికీ ఒకేసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాటము చేయవలెనని మిమ్ములను హెచ్చరిస్తున్నా. బోధ కొరకు పోరాటము లేదు. ఇంకా భక్తి మీద పోరాటాలు లేవు. ఏదైనా ఉన్నది అని అంటే మన మీద మనకి పోరాటాలు ఉన్నాయి. మనకున్న సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు. నీటి బాప్తిస్మం పొందిన మనము ఇదే పరిస్థితిలో ఉండి, బాప్తిస్మం పొందని వారు కూడా అదే పరిస్థితిలో ఉంటే దేవుని కార్యాలు ఎప్పుడు సరళం చేయబడతాయి? చేయబడే అవకాశం ఉందా? లేదు. సరళము చేయబడనప్పుడు దేవుడు భూమి మీదకి రాడు. కానీ ఆయన రావాలని ఆశతో ఎదురు చూస్తున్నాం, ఆయన ఏమో రాడు. త్వరగా వచ్చుచున్నానని చెప్పిన దేవుడు రాలేకుండడానికి ఆయన అబద్ధం ఆడేవాడు కాదు కదా. కానీ అబద్ధికునిగా చేసిన వాళ్ళం ఎవరు మరి? మనమే ఆయనను అబద్ధికునిగా చేస్తున్నాం. అంటే నేను సరాలము చేయబడు అను స్వరమును నేను ప్రకటించుటకు వస్తున్నా, నేను ఒక శబ్దాన్ని ప్రకటిస్తున్నానన్నాడు యోహాను. సరాలము చేయడానికి రాలేదు, కానీ ఏం చేయడట? సరాలము కావడానికి ఒక శబ్దము అన్నాడు. చూడండి ఎంత అద్భుతమైన మాట. ప్రభువు త్రోవ సరాలము చేయుడి అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు ఒకని శబ్దము అన్నాడు. ఈ శబ్దం అంటే అర్థం ఏంటో తెలుసా? శబ్దము అనగా మనకు అర్థమయ్యేది ఏంటిది? Voice, sound. శబ్దముకు సొంత వ్యక్తిత్వము కానీ, సొంత ఆలోచనలు కానీ, స్వతహాగా నిర్ణయములు తీసుకునే ఉద్దేశాలు ఉండవు.
శబ్దము అక్కడ ఏది మాట్లాడితే అది శబ్దముగా మనకు వినబడుతుంది. ఇప్పుడు నా శబ్దం మీకు వినబడుతుంది, నేను ఏది మాట్లాడితే అదే వినబడుతుంది. నేను ఒకటి మాట్లాడితే మీకు ఒకటి వినబడదు. నేను ఓన్లీ శబ్దము అన్నాడు. ఎందుకన్నాడు తెలుసా యోహాను? ఎందుకు ఓన్లీ శబ్దం అన్నాడనంటే, వాక్యము ధ్వనిస్తే అది ప్రజల గుండెల్లో శబ్దముగా స్థిరపడుతుంది కాబట్టి. హల్లెలూయా. వాక్యము ధ్వనిస్తుంది, ఆ ధ్వని శబ్దముగా మన చెవులలో పడితే మనము ప్రభావితులం అవుతాం. ఆ ప్రభావితులను చేయడానికి యోహాను శబ్దముగా మారాడు. మరి మనము మన నోటి నుండి వచ్చే శబ్దాన్ని ఎంతమందిని ప్రభావితం చేస్తున్నాయి? మన నోటి ద్వారా వస్తున్న శబ్దము ఎంతమందిని ఉత్తేజపరుస్తుంది? ఎంతమంది మారుతూ ఉన్నారు? ఏండ్ల తరబడి నీవు ఒక్కరివే దేవుని ఆరాధన చేస్తుంటే నీకంటూ కొంత ఆత్మీయ పిల్లలు కొందరినైనను మార్చే ఆలోచన విధానం మనలో లేకపోతే మనము కూడా దేవుని సరాలమును చేయగలిగే శబ్దముగా మారలేదు అని అర్థం. ఆ శబ్దమై మనము తీర్చబడాలి. దేవుని శబ్దమును మనము అయి ఉంటే అనేకులు మార్చబడతారు, అనేకులు అంగీకరించబడతారు. పౌలు తిమోతిని తన శబ్దముతో దేవుని వాక్యము వెడలుతూ ఉండగా తన నోటి నుండి వచ్చిన శబ్దము తనను ప్రభావితం చేసింది కాబట్టి ఒక తిమోతి తయారయ్యాడు, ఒక దేమా తయారయ్యాడు, ఒక మార్కు, ఒక ఎపఫ్రా ఇత్యాది అనేక మంది ప్రభావితం చేయబడ్డారు. వాళ్ళు గొప్ప కార్యాలు చేశారు. మరి మనము అలాంటి వారము కావాలి అనంటే మనము కూడా ఆ సరాలము చేయబడుతున్న క్రీస్తు యొక్క శబ్దముగా మనం మారితే మన నుండి వచ్చే అనేక మంది చెవులలో వాక్యాలు ఇలా రివ్వుమని మోగి అనేకులు కూడా మార్చబడడానికి అవకాశం ఉన్నది. మనలోనే వాక్యం లేకపోతే ఆ వాక్యము శబ్దముగా మారదు, శబ్దము ఎవరు వినలేరు. నన్ను ప్రభావితము చేసేది వాక్యము. ఆ వాక్యము నాలోనికి వచ్చిన వాక్యము ఇంకొకరిని ప్రభావితం చేయడానికి శబ్దముగా మారి బయటికి రావాలి. అప్పుడు ఆ శబ్దము అనేకులను కదిలిస్తుంది, అనేకులను ప్రభావితం చేస్తుంది, అనేకులు మార్చబడడానికి అవకాశం ఉన్నది. హల్లెలూయా. మనం యేసును అంగీకరించాము. యేసు వలె ఉండుటకు ప్రయాసపడడంలో ఉద్దేశాలు ఇవే. యేసు వలె ఉన్నావా, యేసు వలె మారావా అని అంటే ఉట్టిగానే యాదృచ్ఛికంగా కాదు. మనము ఆయన యొక్క అడుగుల సవ్వడి, సవ్వడి అంటే చప్పుడు తెలుసు కదా. అడుగుల సవ్వడి అని అంటే దేవుని చప్పుడుగా, గజ్జల సవ్వడి అని అంటే గజ్జల యొక్క సౌండ్. అట్లానే దేవుని యొక్క వాక్కు నుండి, వాక్యము నుండి పుట్టే శబ్దము మనమై తీరాలి.
అందుకే ఆయన వాక్యమై పుట్టాడు. ఆ వాక్యమును ప్రకటించు శబ్దముగా మనం మారిపోవాలి. హల్లెలూయా. అలా మారిన నాడే మనకు నిజమైన క్రిస్మస్ పండుగ. అలా మార్పు చెందడానికి ప్రయాసపడి కన్నీళ్లు గార్చి ప్రార్థన చేస్తే తప్పకుండా మనము వాక్యమును ప్రకటించు శబ్దమై తీరుతాము. ఇలా మనం ఉండడానికి ఇష్టపడాలి. లేదనంటే మన రక్షణకు గ్యారంటీ లేదు, మన రక్షణకు విలువ లేదు, మన రక్షణకు దేవుని దగ్గర బహుమానము కూడా లేదు. ప్రియమైన వారులారా, మనమందరము దేవుని వాక్యమునకు లోబడిన వారమై ఉండాలి అని అంటే ఒకే ఒక పని, దేవుని వాక్యమును మనము నింపుకొని మనలో నుండి శబ్దము వెడలి అనేకులను ప్రభావితం చేసేటట్లుగా తయారు కావాలి. అప్పుడే మనము క్రిస్మస్కు అర్హులమవుతాం. ఆ భాగ్యము మనకు ఉండాలని, ఆ త్రియేక దేవుడు మనందరినీ ఆశీర్వదించాలని, అట్టి కృప చేత ఆ త్రియేక దేవుడు మనందరినీ కుటుంబాన్ని ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.